సుమిత్ర కోసం దీప త్యాగం, జ్యోత్స్న అరెస్ట్. ఏం జరిగింది? దీప త్యాగం ఏంటి? జ్యోత్స్న అరెస్ట్ ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇక కథలో అయితే మంచి ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉండబోతోంది. మొత్తం మీద ఇక సుమిత్రకు సంబంధించి కార్తీక్ మనసులో చాలా వేదన పడుతున్నాడు. సుమిత్ర గురించి నిజం బయట పెట్టలేక, తన ఆరోగ్య పరిస్థితి గురించి ఎవరితోనూ మాట్లాడలేక, ఎలా మొదలు పెట్టాలో అర్థం కాక కార్తీక్ చాలా ఇబ్బంది పడుతున్నాడు, మదన పడుతున్నాడు. అలా మదన పడుతున్నటువంటి కార్తీక్ ఇక ఆ విషయం గురించి ముందుగా ఎవరికి చెప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. కార్తీక్ ముఖాన్ని చూసి జ్యోత్స్న అయితే ఏదో జరిగింది, బావ కవర్ చేయటానికి నవ్వు నటిస్తున్నాడని అర్థమవుతోంది అనుకుంటూ ఉంటుంది. ఇటు పారిజాతానికి కూడా అదే అనుమానం వస్తుంది. ఇక వాళ్ళిద్దరూ కలిసి కార్తీక్ దగ్గరకు వచ్చి ఏం జరుగుతోంది, ఎందుకు ముఖం ఒకలా ఉంటోంది, మనసు ఒకలా ఉంటోంది అంటే, నువ్వేదో నా మనసులో దూరి చదివినట్టుగా మాట్లాడుతున్నావు ఏంటి మరదలా అంటాడు కార్తీక్. ఎంత నువ్వు గొప్పగా బయటికి మాట్లాడినా కూడా నీ మాటలో నీ గొంతులో బాధ కనిపిస్తోంది బావా, ఏమైందో చెప్పు, నేను మరీ అంత దుర్మార్గురాల్ని కాదులే అంటుంది. నీ దుర్మార్గం గురించి నేనెందుకులే మాట్లాడటం, కానీ ఏమీ జరగల, నువ్వెళ్ళు అని ఇక జ్యోత్స్నని గదమాయిస్తాడు. దాంతో జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జ్యోత్స్న వెళ్ళిన తర్వాత దూరం నుంచి కార్తీక్ని గమనిస్తున్న దీప జ్యోత్స్న వెళ్లడంతోటే కార్తీక్ కళ్ళు తుడుచుకుంటూ బాధపడుతూ కార్ బ్యానెట్ పైన గట్టిగా గుద్దటాన్ని చూస్తుంది. బావ చాలా బాధపడుతున్నాడు, మనసులో చాలా మదనపడుతున్నాడు, ఏదో జరిగింది అనుకుంటూ గబగబా ఇక దీప అయితే కార్తీక్ దగ్గరకు వస్తుంది. ఏంటి బావా, ఏం దాచిపెడుతున్నావు, ఎందుకు నువ్వు మదన పడుతున్నావు, నిజం చెప్పు బావా, నా కడుపులో ఉన్న నీ బిడ్డ మీద ఒట్టేసి నిజం చెప్పు అంటుంది. ఎందుకు దీప అలాంటి మాటలు మాట్లాడతావు అని కార్తీక్ అనేసరికి, ఏంటి బావా ఒట్టేయమంటే నీకు బాధగా ఉంది, కానీ నాకు నిజం తెలుసుకోవాలని అనిపించదా? నా తల్లి గురించి ఏదో విషయంలో నువ్వు బాధపడుతున్నావని నాకు అర్థమవుతోంది బావా, దయచేసి చెప్పు ఏం జరిగింది అని దీప అంటూ ఉండేసరికి కార్తీక్ దీపా అంటూ తన మనసులో బాధంతా బయటికి తన్నుకొస్తూ ఉండగా గట్టిగా దీపని పట్టుకుంటాడు. అప్పుడే లోపలికి వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్నటువంటి జ్యోత్స్న వీళ్ళ రొమాన్స్కి ప్లేస్ కూడా తెలియట్లేదు అనుకుంటా, ఒకళ్ళకొకళ్ళు మైమర్చిపోయారు అంటూ ఉంటే, పదవే మనకెందుకు వచ్చిన సంత అంటూ పారిజాతం తీసుకెళ్ళిపోతుంది. ఇక వెంటనే దీప, ఏమైంది బావా, ఎందుకు ఇంత బాధపడుతున్నావు, ఎందుకు కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతున్నాయి బావా, ఏమైందో చెప్పు, అమ్మకి అమ్మకి ఏం ప్రమాదం కాదు కదా అంటూ ఉంటే, అత్తకి బాగోలేదు దీప, అత్త పరిస్థితి అస్సలు బాలేదు, అత్తకి బ్లడ్ క్యాన్సర్ అని చెప్తాడు. ఒక్కసారిగా దీప కుప్పకూలినంత పనవుతుంది.
అలా పడిపోబోతున్న దీపని గట్టిగా పట్టుకుని, దీప అందుకే నేను నీకు చెప్పలేదు అంటూ ఉంటే, పర్వాలేదు బావా, నేనేమీ బాధపడట్లేదు, కంగారు పడట్లేదు, ఆలోచిస్తూ అలా పడిపోయానంతే. సరే బావా, ఇప్పుడు ఏం చేయాలన్నారు అంటే, రెండు రోజుల్లో అత్తని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి దీప. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఇంట్లో వాళ్ళకి విషయం ఎలా చెప్పాలో నాకు తెలియట్లేదు అని అనేసరికి, సరే బావా, అసలు ముందు దీని నుంచి దాటుకోవటానికి ఏవైనా అవకాశాలున్నాయేమో చూద్దాం అంటుంది దీప. ఎందుకు దీప, ఏ అవకాశాల గురించి మనం వెతకాల్సిన అవసరం లేదు, ముందు అర్జెంటుగా డాక్టర్ దగ్గరికి అత్తని తీసుకెళ్ళాలి అంటే, నేను ఒప్పిస్తాను బాబా, నేను ఒప్పిస్తాను అంటుంది. కానీ అత్తకి ఈ విషయం చెప్పి ఆమెను ధైర్యంగా ఉంచేటటువంటి అంత ఇది మన దగ్గర లేదు దీప అంటే, ప్రయత్నిస్తే అదే జరుగుతుంది బావా, భయపడుతూ కూర్చుంటే రెండు రోజులు ఇట్టే గడిచిపోతాయి. నువ్వు అత్తని ప్రి అమ్మని ప్రిపేర్ చేయాలి, ఇంట్లో వాళ్ళందరినీ ప్రిపేర్ చేయాలి, కాబట్టి నువ్వు నీ ప్రయత్నంలో ఉండు, నేనేం చేయాలో అది చేస్తాను అంటూ శివనారాయణ దగ్గరకు వెళ్ళి, తాతయ్య గారు నాకు ఒక సాయం కావాలి అని అడుగుతుంది. ఏంటమ్మా అంటే, గురువుగారి ఫోన్ నెంబర్ కావాలి అంటుంది. ఏమైందమ్మా, ఏదైనా ఇబ్బందా అని అడుగుతాడు శివనారాయణ. ఇబ్బందా అంటే ఇబ్బందేం కాదు, కానీ నాకు గురువుగారి ఫోన్ నెంబర్ కావాలి అంటుంది. సరేనమ్మా అని ఫోన్ నెంబర్ ఇస్తాడు శివనారాయణ. ఫోన్ చేసి ఇవ్వనా అంటే, వద్దు నంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతానంటుంది. అలా అని ఇక వెంటనే గురువుగారికి ఫోన్ చేస్తుంది. చెప్పండి శివనారాయణ గారు అని అంటాడు ఇక గురువుగారు. గురువుగారు నేను దీపని అని అంటే, హ, శివనారాయణ గారి తర్వాత శివనారాయణవి నువ్వే కదమ్మా, చెప్పు అని చెప్పని అంటారు. గురువుగారు మా అమ్మకి ప్రమాదం ముంచుకొచ్చింది, మీరన్నటువంటి విపత్తు అదో కాదో నాకు తెలీదు, కానీ మా అమ్మని నేను బ్రతికించుకోవాలంటే మార్గమైతే మీకు తెలిసే ఉంటుంది, ఖచ్చితంగా ఆ మార్గం నేను చేసి తీరుతాను, ఎంత కష్టమైనా పర్వాలేదు, నాకు చెప్పండి గురువుగారు అంటుంది. త్యాగానికి నిలువెత్తు నిదర్శనం నీ పేరు నువ్వు. మీ అమ్మ కూడా నీకు ఇదే పేరు పెట్టుండేదేమో, అందుకే భగవంతుడు నిన్ను పెంచిన తండ్రి నోట ఆ పేరు, నిన్ను పెంచిన తల్లి నోట ఆ పేరు పెట్టించాడు అంటూ, నివృత్తి ఉందమ్మా, ప్రాణత్యాగం జరగాలి అంటారు. ప్రాణత్యాగమా? నా తల్లి కోసం నేను చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాను గురువుగారు అని అంటే, ప్రాణత్యాగం అంటే ఇప్పుడు నువ్వు కడుపుతో ఉన్నావు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చనిపోకూడదు, అప్పుడు రెండు ప్రాణాలు పోయినట్టు లెక్క, కాబట్టి నేను ఒక ప్రాణత్యాగం జరగాలి అని చెప్తున్నాను అంటారు.
దానికి దీప, అంటే మీరు చెప్తోంది నాకు అర్థం కావట్లేదు గురువుగారు అని అనగానే, నీ కడుపులో ఉన్న బిడ్డని నువ్వు త్యాగం చేస్తే నీ తల్లికి ప్రాణం నిలబడుతుంది. అమ్మవారికి నీవు నీ బిడ్డని ఉపాసన చేసుకోవాలి. అది కష్టతరమైన పని. తల్లి కాబోతున్నటువంటి ఏ ఆడదానికి ఎదురు కూడన ఎదురు రాకూడనటువంటి పరిస్థితి ఇది అని అంటే, పర్వాలేదు గురువుగారు, నా తల్లి కోసం నేను త్యాగం చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను, చేసి తీరుతాను అంటుంది. నీ భర్త అనుమతితోనే జరగాలి సుమా అని అంటారు. కానీ ఈ నివృత్తి చేస్తున్నట్టుగా మీ ఇద్దరికే తప్ప మరొకరికి తెలియకూడదు. ఎలాంటి పరిస్థితుల్లోనూ ఇది జరిగిందని చెప్పి కూడా బయటకు రాకూడదు అని అంటే, సరే గురువుగారు అంటూ ఎప్పుడు చేయాలి అంటే, నీ తల్లికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వటానికి ముందే అంటే రెండు రోజుల్లో ట్రీట్మెంట్ స్టార్ట్ అవ్వాలి గురువుగారు అని అనేసరికి, సరే రేపే ఆ కార్యక్రమానికి నువ్వు శ్రీకారం చుట్టు, అది జరిగిన తర్వాత మీరిద్దరూ వచ్చి నన్ను కలవండి అని అంటాడు. దాంతో ఇక దీప గబగబా కార్తీక్ దగ్గరకు వచ్చి, బావా ఇది పరిస్థితి అనేసరికి, ఏం మాట్లాడుతున్నావు దీపా అని అంటాడు. గురువుగారిని అడిగాను, ఈ పని చేస్తే అమ్మ ఖచ్చితంగా బ్రతుకుతుందట, అమ్మకి ఎలాంటి ఇబ్బంది ఉండదట అని అంటే, ఈ బిడ్డ మీద మా అమ్మ ఎన్నో ఆశలు పెట్టుకుంది దీపా అని అనగానే, బిడ్డని మళ్ళీ మనం కనొచ్చు బావా, కానీ నా కన్న తల్లి చనిపోతే నా కన్న తల్లిని తిరిగి తీసుకురాగలవా బావా అని అనేసరికి, అత్త చనిపోదు దీపా, అత్తకి ఇప్పుడు ట్రీట్మెంట్ చేస్తే నయమవుతుంది, నువ్వు అనవసరంగా కంగారు పడుతున్నావు, తొందరపడి నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు అంటాడు. కాదు బావా, నేను మా అమ్మ కోసం ఏం చేయటాకన్నా సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసేసి దీప అంటూ ఉంటే, సరే నీ మాట నేను కాదనలేను, కాబట్టి నువ్వన్నదే నేను చేయడానికి ఇష్టపడుతున్నాను దీప, పద నువ్వన్నట్టుగానే చేద్దాం అని చెప్పేసి కార్తీక్ దీపం తీసుకుని హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్ రీజన్ అడుగుతుంది. అడిగేసరికి కార్తీక్, అది తనకి కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది, కొన్నాళ్ళు ఆగి ప్లాన్ చేసుకుందాం అనుకుంటున్నాం అని చెప్పి చెప్పేసరికి ఇక డాక్టర్ సరే అని చెప్పని ఇక దీపకు అబార్ట్ చేయటానికి సిద్ధపడుతుంది. ఇక్కడ అబార్షన్ జరిగే టైంలో అక్కడ గురువుగారు పూజలు చేయటం మొదలు పెడతారు. ఇక అలా ఇక్కడ అబార్షన్ జరుగుతున్నంతసేపు అక్కడ పూజలు జరుగుతూ ఉండటంతో ఈ ప్రాణత్యాగం సుమిత్రకు ప్రాణాన్ని నిలబెట్టే పరిస్థితి తీసుకొస్తుంది. ఇలాంటి పూజ ఒకటి ఉంది అని చెప్పి దీపకు చెప్పకుండా ఉంటే బాగుండేది. గురువుగారు దీపకు చెప్పి తప్పు చేశారు అనుకుంటూ మనసులో బాధపడుతూ ఉంటాడు కార్తీక్. అసలు ఇదంతా జరగడానికి కారణం, మా కుటుంబానికి ఇంతటి దుస్థితి రావడానికి కారణం ఆ జ్యోత్స్న, దాన్ని నేను ఖచ్చితంగా వదలను అనుకుంటూ ఇక దీపం తీసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత కార్తీక్ అయితే సుమిత్ కాంచనతోటి దీపకు ఆటో వచ్చి ఎదురుగా వచ్చి ఢీ కొట్టడం వల్ల అబార్షన్ జరిగిందని, ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళి వస్తున్నానని చెప్తాడు. కాంచన చాలా బాధపడుతుంది. సరేలేరా, భగవంతుడు ఎంతవరకే రాశాడేమో మనకి అని చెప్పేసేసి అంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ కార్తీక్ గబగబా కాశీ దగ్గరకు వెళ్తాడు. కాశీ, ఆఫీసులో ఫైల్స్ మిస్ అయ్యాయి, మరి ఆ ఫైల్స్ ఎక్కడున్నాయి ఏంటి అనేది తెలీదు, దయచేసి అవి ఎక్కడున్నాయో చెప్పు అని అంటే, బాబా అది నాకు తెలీదు అనగానే, చూడు కాశీ, నువ్వు దేవత అనుకుని దెయ్యాన్ని నమ్ముతున్నావు, జ్యోత్స్న ఎవరో ఎలాంటిదో నీకు పూర్తిగా తెలుసు అని అంటే, జ్యోత్స్న ఎవరు అనేది నాకు తెలీదు, కానీ ఎలాంటిదో నాకు అర్థమైంది అంటే, మరి ఇప్పుడు నువ్వు ఈ త్యాగం దేనికోసం ఎందుకు దాచిపెడుతున్నావు, విషయం చెప్పు అంటూ అడుగుతాడు. కానీ కాశీ ఏం చెప్పడు. సరే నీకు విషయం చెప్తాను కాశీ, అది విన్న తర్వాత కూడా నువ్వు ఇలాగే ఉంటే అప్పుడు ఏం చేయాలో అది ఆలోచిస్తానంటే, ఏంటో చెప్పు బావా అంటే, అప్పుడు కార్తీక్ జ్యోత్స్న తన సొంత అక్క అనే విషయాన్ని కాశీకి చెప్తాడు. దీప ఆ ఇంటి వారసురాలని, దీపను చంపటానికి జ్యోత్స్న ప్రయత్నాలు మొదలుపెట్టిందని, దీపే వారసురాలనే నిజం కాశీ వాళ్ల నాన్న అయిన దాసుకు తెలుసని, ఆ నిజం దాసుకు తెలుసు కాబట్టే దాసుని చంపటానికి ప్రయత్నించింది జ్యోత్స్నేనని, ఇలా ఒక్కొక్క నిజం ఒక్కొక్క నిజం చెప్పేసరికి ఒక్కసారిగా కాశీ షాక్ అవుతాడు. బావా ఇదంతా నిజమా అంటే, ఒరే ఇప్పటికిప్పుడు కట్టుకదల్లాల్సిన అవసరం నాకు లేదు కదా, జరుగుతున్న నిజమిది, కావాలంటే ఇప్పుడు నేను మీ నాన్నకి ఫోన్ చేసిస్తాను, మాట్లాడి తెలుసుకో అని అంటూ దాస్కి ఫోన్ చేసిస్తాడు. దాస్ ఆ ఫోన్ విని మొత్తం జరిగింది తెలుసుకుని, కాశీ ఎక్కడున్నాయో ఆ ఫైల్స్ చెప్పు, జ్యోత్స్న నీ సొంత అక్క, నువ్వు జ్యోత్స్న రక్తం పంచు, అదే జ్యోత్స్న నువ్వు నా రక్తం పంచుకు పుట్టారు అని చెప్పేసరికి ఇక వెంటనే కాశీ, నా రూమ్లో పెట్టాను బావా, అన్ని జ్యోత్స్నకు అప్పచెప్దాం అనుకున్నాను, కానీ ఇంత మోసం చేస్తుందని నేను అనుకోలేదు బావా అని చెప్పేసేసి అంటూ ఉంటే, సరే నేను వెళ్ళి అవి తీసుకుని జ్యోత్స్న అరెస్ట్ చేయిస్తానని చెప్పేసి ఇక కార్తీక్ వెళ్ళి కాశీ గదిలో ఉన్నటువంటి ఫైల్స్ అన్నింటినీ తీసి శ్రీధర్ చేతికిచ్చి శివనారాయణ ముందు పెట్టిస్తాడు. దాంతో శివనారాయణ, తప్పు చేసింది ఎవరైనా శిక్ష పడాల్సిందే అని చెప్పాను, అప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్తున్నాను, శిక్ష పడి తీరాల్సిందే అంటూ ఇక వెంటనే శివనారాయణ ఆ పోలీసులకి ఫోన్ చేసి జ్యోత్స్నని అరెస్టు చేయిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అసలు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎలా మొత్తం బయటపడింది అనుకుంటూ ఉండగా ఇక సుమిత్రని ట్రీట్మెంట్కి తీసుకెళ్తారు. అక్కడ ట్రీట్మెంట్ సక్సెస్ అవటంతో సుమిత్రకు బ్లడ్ క్యాన్సర్ అనే విషయం సుమిత్రకు తెలియకు ముందే తనని కాపాడుకుంటారు. ఇలా దీప తన బిడ్డని త్యాగం చేసి సుమిత్రని కాపాడుకుంటే కార్తీక్ అయితే జ్యోత్స్నని అరెస్ట్ చేయిస్తాడు. చూద్దాం ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.